ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకునేందుకు సీఎం చంద్రబాబు నాయుడు, విద్యామంత్రి లోకేష్ ఉండవల్లి రానున్నారు. ఈ మేరకు ఉండవల్లిలోని మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. ఈ సందర్భంగా బుధవారం సంబంధిత అధికారులు అక్కడి ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ నెల ఇరవై ఏడున జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఏర్పాట్లను బుధవారం సాయంత్రం దుగ్గిరాల బాలుర ఉన్నత పాఠశాలను అధికారులు పరిశీలించారు. మండలంలోని పద్దెనిమిది గ్రామాలకు చెందిన పట్టభద్రుల ఓట్లు రెండు వేల రెండు వందల యాభై నాలుగు ఉండగా పాఠశాలలో ఉన్న రెండు వందల ఎనభై ఆరు పోలింగ్ బూత్లలో ఒక వెయ్యి నలభై ఒక్క ఓట్లు, రెండు వందల ఎనభై ఏడులో ఆరు వందల ఇరవై మూడు ఓట్లు, రెండు వందల ఎనభై ఎనిమిదిలో ఐదు వందల తొంభై ఓట్లు ఉన్నట్లు తహసీల్దార్ సునీత తెలిపారు. ఎన్నికలకు సంబంధించిన ఒక్కో బూత్లో నలుగురు సిబ్బందిని నియమించామని, గురువారం ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరుగుతోందని చెప్పారు. ఓట్లు ఉన్న పట్టభద్రులు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సునీత కోరారు. ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా దుగ్గిరాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందన్నారు. పరిశీలించిన వారిలో M E O Kaja Lakshminarayana, S I Venkatravi, R I Triveni సిబ్బంది పాల్గొన్నారు. తుళ్లూరులోని జిల్లా పరిషత్ హైస్కూల్ నందు ఫిరంగిపురం ప్రాజెక్టు పరిధిలోని తుళ్లూరు సెక్టార్లో జ్ఞానజ్యోతి కార్యక్రమంలో భాగంగా అంగన్వాడీ కార్యకర్తలకు ఆరు రోజుల శిక్షణ కార్యక్రమం స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులచే శిక్షణ కార్యక్రమాలు జరిగాయి. చివరి రోజు కార్యక్రమాలు జరిగిన విధానాలపై ముఖ్య అతిథిగా పాల్గొన్న తాలాయిపాలెం స్కూల్ హెచ్ఎం శ్రీనివాస్ మాట్లాడారు. అనంతరం శిక్షణ యొక్క విధి విధానాలు తెలుసుకున్న అంగన్వాడీ కార్యకర్తలు తమ యొక్క అభిప్రాయాలను siti news కు తెలిపారు. ఈ కార్యక్రమంలో Tulluru sector supervisor Srilatha, Rayapudi school assistant Sivakumari తదితరులు పాల్గొన్నారు.
మన తుళ్ళూరు తుళ్ళూరు సెంటర్లో ఉన్నటువంటి ముప్పై రెండు మంది అంగన్వాడీ టీచర్స్ ఆరు రోజులుగా కంటిన్యూగా అటెండ్ అవ్వడం జరిగింది. ఈ ఆరు రోజుల శిక్షణా కార్యక్రమంలో మీరు ఏమైతే ఆబ్జెక్టివ్స్ నేర్చుకున్నారో ఇవన్నీ కూడా ఎఫెక్టివ్గా నేర్చుకొని మీ యొక్క సెంటర్లో ఇంప్లిమెంట్ చేయడం వల్ల పిల్లల యొక్క లెర్నింగ్ అనేటువంటిది చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. కాబట్టి ఇక్కడ నేర్చుకున్నటువంటి అనేకమైనటువంటి డెవలప్మెంట్స్, శారీరక అభివృద్ధి కావచ్చు, పూర్వగణిత అభివృద్ధి కావచ్చు, సృజనాత్మకత కావచ్చు, అన్ని రకాల స్కిల్స్ మీరు ఏమైతే నేర్చుకున్నారో అవన్నీ కూడాను మీ మీ అంగన్వాడీ సెంటర్లో టీఎల్ఎం ఉపయోగించి ఎఫెక్టివ్గా ఉపయోగించి ప్రతి పిల్లవాడిని కూడాను ఈ అభ్యసన కార్యక్రమంలో పాల్గొనే విధంగా మీ వంతు పాత్ర పోషిస్తారని, ఈ కార్యక్రమం మీకు ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో ఈ రోజుతో ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగించడం జరిగింది.
నమస్తే అండి. ఈ నూట ఇరవై రోజుల శిక్షణ కార్యక్రమంలో భాగంగా మేము ఇక్కడ కేవీఆర్ జెడ్పీహెచ్ స్కూల్లో తుళ్ళూరులో సమా ట్రైనింగ్ కోర్సులో ఉన్నాము. మా తుళ్ళూరు సెక్టార్కి సంబంధించిన వాళ్ళందరూ ఇక్కడ ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది సార్. ఈ ఆరు రోజుల శిక్షణ కార్యక్రమంలో పిల్లల అభివృద్ధికి సంబంధించి అంశాలన్నీ చాలా వివరంగా వివరించారు. మేము వీటన్నిటిని క్షుణ్ణంగా నేర్చుకొని పిల్లలకి ఇంకా ఆహ్లాదకరంగా ఎలా వాళ్ళకి బోధించాలి అనే విషయాలను మేము చక్కగా నేర్చుకున్నాము. వాళ్ళ అభివృద్ధికి సంబంధించి వాళ్ళ మేధో వికాసానికి, సృజనాత్మకత, ఇట్లా వాళ్ళ అన్ని అంశాలకు సంబంధించి చాలా వివరంగా వివరించారు. వాళ్ళ E C C day early childhood care education అనేది వాళ్ళకి ఎలా ఇంకా ఎఫెక్టివ్గా మేము ఇవ్వగలం అనేది ఇక్కడ నేర్చుకున్నామండి. ఈ ఆరు రోజుల శిక్షణ కార్యక్రమంలో చాలా వివరంగా మాకు తెలియజేశారు. ఈ శిక్షణ కార్యక్రమం అనేది చాలా మాకు చాలా చాలా ఉపయోగకరంగా ఉందని మేము భావిస్తున్నాము. దీనివల్ల మేము మా సెంటర్స్లో ఇంకా ఎక్కువగా పిల్లలకి ఎఫెక్టివ్గా వాళ్ళకి చెప్పి వాళ్ళని ముందుకు నడిపిస్తామని మేము భావిస్తున్నాం సార్. ఈ
నమస్తే అండి. అంగన్వాడీ శిక్షణ కార్యక్రమంలో ఆరు రోజులు ట్రైనింగ్ క్లాసులు జరిగినాయండి. ఆరు రోజులు ట్రైనింగ్ క్లాస్లో మేము పూర్తిగా సమగ్ర అభివృద్ధి గురించి తెలుసుకున్నామండి. అదేవిధంగా ఆరు రోజులు కూడా మాకు టీఎల్ఎం క్లాసెస్ గురించి కానీ, అదేవిధంగా మేము నేర్చుకునే ప్రతిరోజు కూడా ఆటపాటల ద్వారా పిల్లలకి మేము స్కూల్లో అయితే ఏ విధంగా చెప్తామో అంగన్వాడీ స్కూల్లో అట్లాంటి విషయాలన్నీ మాకు సారు మేడము అందరు కలిసి నేర్పించారండి. అదేవిధంగా అంగన్వాడీ స్కూల్లో పిల్లలు ఏ విధంగా అభివృద్ధి చెందుతారో అవన్నీ కూడా మేము ప్రీ స్కూల్ యాక్టివిటీస్ ద్వారా చేసి మాకు చూపించారండి.